విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
జై హర మహాదేవ శంభో శంకర.
శేషం తీసేసి మంగళ స్నానం, మిగతా మహాభిషేక స్నానం. ఈరోజు ఇదే సమయంలో పరమపురుషుడు, మహితాత్ముడు, లోక సంరక్షకుడు, లోక కళ్యాణకారకుడైన పరమశివుడు జగత్పిత స్వామివారు మహాలింగంగా మూర్తి భవించినటువంటి పుణ్య సమయం. అది ఏ ఆకారమో అర్థం కాదు. చిత్ర చిత్రమైన ఆకారంగా విశ్వమంతా ఆవరించినటువంటి మహాకాయుడుగా స్వామివారు ప్రభవించిన ఈ దివ్య సమయం, ఈ లగ్నం అభిజిత్ లగ్నం. దీన్ని ఏడాది లగ్నం అంటారు. సర్వ దోషాపహరం, సకల పాప దోషాలు తొలగిపోతాయని ప్రతీతి. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒకే ఒక్క రోజు ఈ నిశాకాలంలో సంధ్యా సమయంలో ప్రారంభమై ఉదయం రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట వరకు జరిగేటటువంటి విశేషమైనటువంటి కాలంలో, జ్యోతిష శాస్త్రంలో, ఖగోళ విజ్ఞానంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది ఈ మహాశివరాత్రి పర్వదినానికి. సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు, పరిపాలన చేసేటటువంటి మహావిష్ణువు తమలో తాము నేను గొప్ప నేను గొప్ప అన్న సందర్భంలో ప్రపంచమంతా కూడా ప్రళయం రూపంలోకి మారిపోయింది. వారి పని చేయడం మానివేశారు. బ్రహ్మదేవుడు సృష్టి చేయడం ఆపేశాడు. మహావిష్ణువు పాలన చేయడం మానేశాడు. ఈ సందర్భంలో ప్రళయం అంతా ప్రళయం వచ్చేసింది విశ్వమంతా. అప్పుడు దేవాది దేవులు దేవతలు అన్ని వర్గాలు దేవగణాలు పరమశివుడిపై వేడుకొనగా ఆ పరమేశ్వరుడు బ్రహ్మాండ వ్యాప్త దేహాపశులతో భాసమాన భుజంగై కంఠేకాల కబద్ద కలిత జటిల చండ కోదండ హస్త ప్రక్షా రుద్రాక్ష భూష ప్రణత భేద శాంభవ మూర్తి భేద రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రతిభ న ప్రయచ్చంతు సౌఖ్యం.
ఆది అంతములు లేని దివ్య స్వరూపం, అండ పిండ బ్రహ్మాండమంతా వ్యాప్తి చెందినటువంటి మహాకాయ స్వరూపంతో మూర్తీభవించి ఆవిర్భవించాడు. ఆ సమయంలో మూలానికి మహావిష్ణువు ఆయన ఆ మూలాన్ని కనుక్కోవడానికి మత్స్యావతారుడై, వరాహావతారుడై ఆయన పాతాళానికి వెళ్ళడం, ఆకాశానికి ఆయన శిరస్సుని అగ్రాన్ని కనుక్కునేదానికి బ్రహ్మదేవుడు హంసవాహనారుడై పైకి వెళ్ళడం, ఆ జంతములను తెలుసుకుని ఎవరైతే వస్తే వాళ్ళకి మాత్రమే ఈ సృష్టిలో విశేషమైన గౌరవం దక్కుతుంది అని నారద మహర్షి పెట్టినటువంటి పందెంలో వీరిద్దరూ పోటాపోటీగా ఆకారం యొక్క ఆద్యంతములు కనుగొని రావాలని బయలుదేరారు. అలా వేల సంవత్సరాలు యుగాలు వెళుతూనే ఉన్నారు, వెళుతూనే ఉన్నారు, వెళుతున్నారు. మహావిష్ణువుకి మూలం ఎక్కడుందో తెలియలేదు. స్వామి యొక్క శిరస్సు భాగం ఎక్కడుందో మా ఆ బ్రహ్మదేవుడికి తెలియలేదు. ఈ సమయంలో అత్యంత శ్రేష్టమైనటువంటి ప్రీతిపాత్రమైనటువంటి మహాపరమశివుడికి మొగలి పువ్వు అని చెప్తారు.